హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రాత్రి పడుకునే ముందు ఎవరితోనూ చెప్పకుండా, ఎవరికంటా పడకుండా ఒక 5 రూపాయల బిల్లును ఈ చోటులో పెట్టి పడుకోండి. మీ దరిద్రమంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అనిల్ అంబానీకే అప్పు ఇచ్చేంత స్థాయికి వెళ్తారన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తుంది ఈ రూపాయి బిళ్ళ, ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం. బిళ్ళ అయితే 5 రూపాయల బిళ్ళ చిన్నదే, కానీ అది ఇచ్చే పరిహారం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఇచ్చే రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మిస్ చేసుకోకుండా, స్కిప్ చేసుకోకుండా, ఆర్థిక పరిస్థితులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నాయో, డబ్బు అవసరం ఎవరికి ఉందో, ఇప్పటికిప్పుడు ఇంత అమౌంట్ మాకు అందితేనే మేము ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలము, ఊపిరి పీల్చుకోగలము, నెమ్మదిగా ఉండగలము, బతకగలము, జీవించగలము అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారందరూ కూడా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే చాలా చాలా సింపుల్ అయిన ఒక పరిహారం, కానీ రిజల్ట్ చూస్తే మీ కళ్ళను మీరే నమ్మలేరు. మత్తిపోయే మిరాకిల్స్ జరుగుతాయి. ఆ తర్వాత మీరే మీకు కావలసిన వారందరికీ షేర్ చేస్తారు, నేను ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేశాను, అందుకే నా జీవితం ఇంత బాగుంది అని గొప్పగా మీరు గర్వంగా చెప్పగలరు, గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పగలరు. కానీ మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఎవరితోనూ చెప్పకండి, ఎవరితో డిస్కస్ చేయకండి. మీకు పని జరిగాక, రిజల్ట్ వచ్చాక అప్పుడు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఇంతటి అద్భుతమైనటువంటి ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు 5 రూపాయల బిళ్ళను ఎక్కడ పెట్టాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం అందివ్వబోతున్నాను. అన్నీ కూడా మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నిన్న ఒక ఆవిడ నాకు మెయిల్ పెట్టారండి, యూఎస్ఏలో ఉంటారు ఆమె. అక్కడ తనకు ఏదో ప్రాబ్లం వచ్చి చెప్పుకోలేని ప్రాబ్లంతో అల్లాడిపోతుంటే ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, ఎందుకంటే మనలా ఇక్కడ ఒక పూజారులు కానీ, పురోహితులు కానీ, అట్లా జ్యోతిషాలు కానీ, జాతకాలు చెప్పడానికి కానీ అక్కడ చాలా తక్కువ ఉంటారు అందుబాటులో. దానివల్ల ఏం చెయ్యాలో ఆమెకు అర్థం కాలేదు. కానీ ఆమె వెళ్ళి ఇక్కడ నుంచి 1 year ఏమో అవుతుంది, అక్కడ పెద్దగా ఎవరు పరిచయం కూడా లేరు. అలాంటప్పుడు మన ఛానల్ చూసారటండి ఆవిడ. మన ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చూసారంట. సరే, ఇంత నమ్మకంగా చెప్తున్నారు కదా, నా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయేమో అన్నట్టు ఒక్కసారి కాల్ చేసి చూసానండి. నిజానికి 10 డేస్లో నాకు నాకు రిజల్ట్ వచ్చింది. ఏదో ఒక ప్రాబ్లంలో చాలా సతమతం అయిపోతూ ఉన్నాను నేను. ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయింది. నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నిజంగా మీకు thanks చెప్పాలండి అంటూ ఆవిడ మెయిల్ పెట్టారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం ఇక్కడ మన వాళ్లే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ గురూజీ గారి దగ్గర జ్యోతిష్యాలు చెప్పించుకుంటున్నారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేసి చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కాంటాక్ట్ అయిన విషయం మూడో కంటికి కూడా తెలియదు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, బిజినెస్ పరంగా ఉన్న, కోర్టు పరంగా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులని అనుభవిస్తున్నారో, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, డబ్బు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కష్టానికి తగ్గ ప్రతిఫలం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, రేయింబవళ్ళు కష్టపడుతున్నామండి అంటే లీవులు కూడా తీసుకోకుండా ఇంకా ఎక్స్ట్రా డ్యూటీలు కూడా చేస్తున్నాం సంపాదన కోసం, అయినా కూడా అంతంత మాత్రమే వస్తుంది, కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. బిజినెస్ మొదలు పెట్టాను, దానికోసం చాలా కష్టపడుతున్నాను, అన్నం నిద్ర కూడా మానేసి కష్టపడుతున్నాను, నా తెలివినంతా ఉపయోగించాను, అయినా కూడా బిజినెస్లో గ్రోత్ లేదండి అనేవాళ్ళు. ఇంకొంతమంది ఎక్కడిదక్కడ ఆగిపోతూ ఉంటుందండి. ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నాయంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని చూస్తున్నాం, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, కానీ డబ్బు లేక మంచి సంబంధాలను కూడా వదిలేసుకుంటున్నాం. ఇక ఈ సంవత్సరం 2 ఏళ్ళు గడిచాక చేద్దాంలే అన్నట్టు ఉండిపోతున్నాం. ఎంత ప్రయత్నించినా కూడా డబ్బు అన్నది మాకు రావట్లేదు, కలిసి రావట్లేదు, ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనుకునేవాళ్ళు. మా పిల్లాడు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాడండి, కానీ అంత దూరం పంపించే స్తోమత మాకెక్కడుంది? ఆ పూటకు ఆ పూట గడవటమే కష్టంగా ఉంటే వాడి ఆశలు మేము ఎలా తీర్చగలం? కానీ వాడి ఆశ తీరిస్తే మాత్రం వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి, కానీ మా వల్ల అవటం లేదు అనుకునేవాళ్ళు. బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, అది డబ్బు లేక బిజినెస్ మొదలు పెట్టట్లేదు. ఎందుకంటే నేను కలలు కన్నా ఒక బిజినెస్ అది, లేదా ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ ఏదో ఒకటి పెట్టాలి అనుకుంటున్నాను, ఎన్నాళ్ళుగానో కలలు కంటున్నాను, కానీ దానికి మొదలు పెట్టాలి అంటే స్టార్ట్ చేయాలంటే డబ్బు సరిపోవటం లేదు.
ఇలా ఎవరైతే ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. డబ్బు డబ్బు డబ్బు, ఎటు చూసినా డబ్బుతో ముడిపడి ఉంది. ఏం చెయ్యాలన్నా డబ్బే ఇక్కడ ప్రధాన కారణం. ఇంకొకసారి ఏం చేస్తామంటే మనకు వచ్చే సంపాదన సరిపోక అప్పులు చేసేసి వడ్డీలు కడుతూ ఉంటాం. వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఉంటాం. అసలు అలా ఉండిపోతుంది, వడ్డీలు మాత్రం కడుతూనే ఉంటాం. అసలు కంటే వడ్డీలు ఎక్కువైపోయి ఉంటాయి. ఒక్కొక్కసారి నెల సంపాదన ఎలా ఉంటుందంటే వడ్డీలకి కట్టడానికి కూడా డబ్బు సరిపోనంత. ఇక మరి దానికి కట్టడానికి ఇంకొక చోట అప్పు చేయటం. ఇలా మనిషి జీవితం డబ్బు చుట్టూ తిరుగుతోంది. కాబట్టి మీరు ఇలాంటి ఆర్థిక ఇబ్బందులన్నింటినీ దూరం చేసుకోవాలి. మీ జీవితాల్లో ఉన్న దరిద్రాన్ని అన్నింటినీ తరిమి కొట్టాలి. మీ జీవితంలో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో వాటన్నింటినీ రిమూవ్ చేసుకోవాలి. అదృష్టం అన్నది మీ తలుపు తట్టేలా మీరు చేసుకోవాలి అని అంటే గనక మీరు కోరిన డబ్బు మీరు సొంతం చేసుకోవాలి. ఇప్పుడు ఆగిపోయిన మీ పనులు అన్నీ కూడా, మీ జీవితమే ఆగిపోయింది డబ్బు లేక. ఆగిపోయిన జీవితాన్ని, ఆగిపోయిన పనులని మీరు మళ్ళీ ముందుకు కదిలించాలి అంటే మీకు డబ్బు కావాలి. డబ్బు కావాలంటే మీరు ఏం చెయ్యాలి? చాలా సింపుల్ అండి. రాత్రి పడుకునేటప్పుడు 5 రూపాయల బిళ్ళతో ఈ ఒక్క పరిహారం చేయండి. 5 రూపాయల బిళ్ళని ఈ ఒక్క చోటులో పెట్టండి. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అది మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీకు కోట్లు వచ్చి పడుతుంది. మీరు అప్పు తీసుకోవటం కాదు, అప్పు ఇచ్చేంత స్థాయికి ఎదుగుతారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుంటారు. ఇది వరకు వీరు ఎలా లేరు కదా, చాలీ చాలని జీతంతో అప్పులు చేస్తూ బతికేశారు, ఈరోజు అప్పులు ఇచ్చేంత స్థాయికి ఎలా ఎదిగారు వీళ్ళు అన్నంతగా ఆశ్చర్యపరిచేలా చేస్తుంది ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం. కాబట్టి డబ్బు అవసరం లేని మనిషి ఎవరున్నారు? సామాన్య మానవుడి దగ్గర నుంచి, అంటే రోడ్డు సైడు ఒక తోపుడు బండి మీదనో, రోడ్డు సైడ్ ఒక చిన్న కూరగాయల వ్యాపారం పెట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి కోటీశ్వరుడి దాకా డబ్బు అవసరమే. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బు అన్నది కావాలి. డబ్బు సమస్యలు తొలగిపోవాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, ముఖ్యంగా అప్పుల నుండి బయటపడాలి. అలాగే తర్వాత కూడా మనకు ప్రతిరోజు డబ్బు అన్నది వరదలా మన జీవితంలోకి వస్తూనే ఉండాలి. దానికోసం ఏం చెయ్యాలి? రాత్రి పడుకునే ముందు చక్కగా భోంచేసేశారు, పడుకోబోతున్నారు, కాళ్ళు చేతులు కడుక్కోండి, లేదా స్నానం చేస్తామంటే చేసుకోండి. ఒక 5 రూపాయల బిళ్ళని తీసుకోండి, మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఇంకా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మొక్కుకొని అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఒక నామం చదువుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. 5 రూపాయల బిళ్ళని తీసుకొని మీ చేతిలో పెట్టుకోండి. పెట్టుకొని కళ్ళు మూసుకొని మీ సంకల్పం చెప్పుకోండి.
నాకు డబ్బు లేక ఈ పనులన్నీ ఆగిపోతున్నాయి, డబ్బు లేక అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి, అవన్నీ తీర్చుకోవాలి. ఇలా మీ సంకల్పం చెప్పుకోండి. మీకు డబ్బు అవసరం ఎంత ఉందో చెప్పుకోండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన బీజ మంత్రాన్ని ఒకటి చెప్పుకోండి. శ్రీం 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 అనే కుదిరితే 108 సార్లు చెప్పుకోండి. చెప్పుకున్నాక ఈ 5 రూపాయల బిళ్ళని ఏం చేస్తారు? మీరు పడుకుని దిండు కింద పెట్టి పడుకోండి. నైట్ అంతా అలా పడుకోండి. నైట్ అంతా కూడా మీకు డబ్బు వచ్చినట్టు, మీ ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ మొదలైనట్టు, మొదలయ్యి అవి పూర్తి అయిపోయినట్టు, స్ట్రక్ అయిపోయిన మీ జీవితం మళ్ళీ కదులుతోంది, దాంట్లో మీకు ఎన్నో ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మీరు ఎంతో ఎత్తుకు ఎదుగుతున్నారు, ఎంతగానో డబ్బు మీ దగ్గరికి వరదలా వస్తోంది, మీ అప్పులన్నీ తీరిపోయి మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదిగారు. అప్పులు ఇస్తూ అంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, మీ సహాయం కోరి వచ్చిన వాళ్ళకి డబ్బు ఇస్తున్నారు, మీరు బిజినెస్ల మీద బిజినెస్లు, బ్రాంచ్ల మీద బ్రాంచ్లు ఓపెన్ చేస్తున్నారు. ఇట్లా ఇమాజినేషన్ చేసుకోండి పడుకున్నాక. అలా పడుకున్నాక మార్నింగ్ లేచి ఏం చేస్తారు? ఈ 5 రూపాయల బిళ్ళని ఎవరికైనా దానంగా ఇచ్చేసేయండి. మీ ఇంట్లో పని చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు, లేదా ఎవరైనా అడుక్కునే వాళ్ళు వస్తే వారికి కానీ, ఎవరికైనా, లేదా పేదవారికి కానీ, ఎవరైనా ఆకలితో ఉన్న వారికి ఖచ్చితంగా మరుసటి రోజు మాత్రం ఈ 5 రూపాయల బిళ్ళని దానం చేసేయాల్సిందే. ఎట్టి పరిస్థితిలో ఉంచుకోకూడదు మీ దగ్గర. మీకు ఇంటి దగ్గర ఎవరు రాలేదంటే కొంచెం బయటకు వెళ్ళండి, గుడి దగ్గర అట్లా కూడా ఉంటారు. తర్వాత ఇలా ప్రతిరోజు కూడా ఈ 5 రూపాయల బిల్లని నైట్ పెట్టుకోవటం, తల కింద పెట్టుకొని పడుకోవటం, పొద్దున్నే లేచి దానం చేయటం, ఇలా 45 రోజులు గనక మీరు చేశారు అని అంటే, తప్పకుండా ఇలా చేశారు అంటే మీ జీవితం మారిపోవటాన్ని మీ కళ్ళారా చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటాన్ని మీరే చూస్తారు. డబ్బు వరదలా మీ దగ్గరికి మీ ఇంట్లోకి రావటాన్ని మీరే గమనిస్తారు. మీ ఆగిపోయిన పనులు ఏవైతే చక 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 కదలటం మీరు చూస్తారు. అన్నీ పూర్తవటం మీరు గమనిస్తారు. మీరు ఎప్పుడైతే డే 1 ఇలా చేయటం మొదలు పెడతారో ఆ నెక్స్ట్ డే నుంచి మీకు రిజల్ట్ రావటం అన్నది కనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి చేసి చూడండి, పెద్ద కష్టమేం కాదు. 45 డేస్ ఒక 5 రూపీ కాయిన్ ఎంత అవుతుంది మహా అయితే. కాబట్టి 45 5 రూపాయల బిళ్ళలు ముందుగానే సిద్ధం చేసుకోండి, లేదా ఎప్పటికప్పుడు చేసుకున్నా పర్లేదు. మీకు కావాల్సింది 45 5 రూపాయల బిళ్ళలు. 45 రోజులు తల కింద పెట్టుకుని పడుకుని వాటిని మరుసటి రోజు ఒక్కొక్కదాన్ని దానం ఇవ్వటం ఇంతే ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ పరిహారం అండి. చేశారు అంటే అద్భుతాన్ని చూస్తారు, రిజల్ట్ని చూసి మీకే మతిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ అన్నది, ఈ పరిహారం అన్నది యూజ్ అవుతుంది. ఇక దీనికి రూల్స్ ఏం లేవండి, ఎలాంటి నియమాలు లేవు. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిని ఉన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, లేదా మేము వేరే మతస్థులండి అంటే పర్లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకుని మీ అప్పుల బాధల నుంచి బయటపడి మీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టి మీ జీవితంలోకి కోట్లను ఆహ్వానించి మీరు అప్పులు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలని, అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.